Hi hello welcome to our YouTube channel. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ movie story గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ మూవీ పేరే Tere Ishq Mein. ఇది రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయిన హిందీ మూవీ.
అలాంటోడు ప్రేమలో పడితే ఢిల్లీనే తగలబెట్టేస్తాడు.
ఇక ఇందులో వచ్చేసి మన స్టార్ హీరో dhanush యాక్ట్ చేయగా హీరోయిన్గా kriti sanon నటించింది. ఇది ఒక రొమాంటిక్ డ్రామా కానీ చాలా ఇంటెన్స్ లవ్ స్టోరీ, అలాగే టాక్సిక్ రిలేషన్షిప్ మరియు సాక్రిఫైస్ గురించి ఉంటుంది. థియేటర్స్లో రిలీజ్ అయింది, తర్వాత నెట్ఫ్లిక్స్లో కూడా వచ్చేసింది. అయితే ఇది పూర్తి స్పాయిలర్స్ లేకుండా ఇప్పుడు డీటెయిల్గా దీని గురించి మాట్లాడుకుందాం. ముందుగా క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే హీరో శంకర్ dhanush ప్లే చేశాడు. అతను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్, చాలా అగ్రెసివ్ అలాగే ఎమోషనల్. హీరోయిన్ ముక్తి kriti sanon, ఆమె మిలిటరీ సైకాలజిస్ట్, ప్రెగ్నెంట్ మరియు ఆల్కహాలిక్, లివర్ సిరోసిస్తో బాధపడుతోంది. ముక్తి భర్త జస్జిత్ నావీ ఆఫీసర్. ఇక ఈ movie story వచ్చేసి ప్రెసెంట్ టైంలో స్టార్ట్ అవుతుంది. లేహ్లో ఎయిర్ ఫోర్స్ బేస్లో శంకర్ ఒక చైనా ఎయిర్ క్రాఫ్ట్ని అగ్రెసివ్గా కాన్ఫ్రంట్ చేసి ఆర్డర్స్ ఫాలో చేయకుండా గ్రౌండెడ్ అవుతాడు. అతన్ని సైకలాజికల్ ఎవాల్యుయేషన్ కోసం ముక్తికి పంపుతారు. ముక్తి శంకర్ పేరు చూసి షాక్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళిద్దరికీ పాస్ట్ ఉంటుంది కాబట్టి. ఇక ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాం. సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఢిల్లీ యూనివర్సిటీలో శంకర్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్, చాలా హాట్ హెడెడ్, వైలెంట్గా ఉండేవాడు. Mukti psychology P H D student, aggressive behaviour మీద థీమ్స్ చేస్తూ ఉంటుంది. ఆమె శంకర్ని తన సబ్జెక్టుగా సెలెక్ట్ చేస్తుంది. ముక్తి మోటివేషన్ వచ్చేసి తన థీసిస్ కోసం శంకర్ వైలెన్స్ని హీల్ చేయాలని, కానీ అది పూర్తిగా అకాడమిక్, ఎమోషన్స్ లేవు మొదట. కానీ శంకర్ ముక్తితో సమయం గడిపేసరికి ఆమె మీద లవ్లో పడిపోతాడు. అతని ఎమోషన్స్ డీప్ లవ్ కానీ అగ్రెసివ్. ముక్తి అతన్ని యూజ్ చేసి థీసిస్ అప్రూవల్ తీసుకొని సడన్ గా బ్రేకప్ చేస్తుంది. ఆమె అబీర్ అనే ఫ్రెండ్తో ఉంటుందని శంకర్ మిస్అండర్స్టాండ్ చేసి జలసీలో కిరోసిన్ పోసి సూసైడ్ ట్రై చేస్తాడు. ఇది ఒక ఇంపార్టెంట్ సీన్. ఇక్కడ శంకర్ ట్రామా రివీల్ అవుతుంది. అతని అమ్మ కావేరి పేదరికంతో బర్న్స్తో చనిపోతుంది. అతని ఇన్నర్ బర్నింగ్కి సింబల్ ఇది. వైలెన్స్ మరియు పెయిన్ని రిప్రజెంట్ చేస్తుంది. ముక్తి ఫ్రాన్స్లో అబీర్తో మాట్లాడి సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తుంది. కానీ శంకర్ రేజ్లో ముక్తి హౌస్కి మొలటోవ్ కాక్టైల్స్ వేసి బర్న్ చేస్తాడు. ఇది బిగ్ ట్విస్ట్ అని చెప్పాలి. ముక్తి ఫాదర్ అతన్ని అరెస్ట్ చేయిస్తాడు. శంకర్ ఫాదర్ బెగ్ చేసి రిలీజ్ చేయిస్తాడు. కానీ రోడ్ యాక్సిడెంట్లో శంకర్ ఫాదర్ చనిపోతాడు. శంకర్ బెనారస్కి వెళ్ళి అంత్యక్రియలు చేస్తాడు. అక్కడ మురారి అనే ప్రీస్ట్ అతన్ని అడ్వైస్ చేస్తాడు పెయిన్ని స్ట్రెంగ్త్గా మార్చుకోమని. ఇది సింబాలిక్ ఫేట్ మరియు సాల్వేషన్ గురించి ప్రాపసీ లాంటిది. శంకర్ ఫాదర్ డ్రీమ్ ఫాలో చేసి ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవుతాడు. ముక్తి వెడ్డింగ్కి శంకర్ వెళ్ళి బెనారస్ హెలీ వాటర్ పోసి ప్రే చేస్తాడు, నీకు నాలాంటి లవ్ చేసే కొడుకు పుట్టాలి అని. వెడ్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. ముక్తి ఆల్కహాలిక్ అవుతుంది. లివర్ సిరోసిస్ వస్తుంది. ఆమె ఫాదర్ ఆమెను జస్జిత్తో సివిల్ మ్యారేజ్ చేయిస్తాడు. ఇక బ్యాక్ టు ప్రెజెంట్కి వచ్చేస్తే ముక్తి డయింగ్ స్టేజ్లో ఉంటుంది. ఆమె శంకర్కి సైన్ చేయటానికి రిఫ్యూజ్ చేస్తుంది మొదట, కానీ రివీల్ చేస్తుంది ఆమె ప్రెగ్నెంట్, చైల్డ్ ఫాదర్ జస్జిత్. కానీ ఆమె చనిపోతుంది బర్త్ తర్వాత. ఆమె మోటివేషన్ వచ్చేసి చైల్డ్ ఆర్పన్ కాకూడదు, శంకర్ దాన్ని రైజ్ చేయాలి. శంకర్ ఎమోషన్స్ వచ్చేసి మిక్స్డ్గా ఉంటాయి. అతను చైల్డ్ రైజ్ చేయటానికి రెడీ కాదు, కానీ ప్రామిస్ చేస్తాడు చైల్డ్ ఆర్పన్ కాదు అని. ఆమె సైన్ చేస్తుంది. ఇక క్లైమాక్స్ వచ్చేసి war situation. China ship Indian naval vessel మీద అటాక్ చేస్తుంది. అందులో జస్జిత్ ఉన్నాడు. శంకర్ తన జెట్తో ఫ్లై చేసి ఎనిమీ షిప్ మీద క్రాష్ చేస్తాడు. సాక్రిఫైస్ చేసి సేవ్ చేస్తాడు. ఇది బిగ్ ట్విస్ట్ మరియు ఎమోషనల్ సీన్. శంకర్ చనిపోతాడు, కానీ జస్జిత్ సర్వైవ్ అవుతాడు. చైల్డ్కి ఫాదర్ ఉంటాడు. సేమ్ టైంలో ముక్తి బర్త్ ఇస్తుంది మరియు చనిపోతుంది. ఎండింగ్ ట్రాజిక్ కానీ పొయిటిక్. శంకర్ మరియు ముక్తి చావులో ఒకటవుతారనే ఫీల్ వస్తుంది. ఇక ఇందులో మెసేజ్ వచ్చేసి లవ్ అనేది ఇంటెన్స్ కానీ టాక్సిక్ అయితే డిస్ట్రక్టివ్. శంకర్ లవ్ అతన్ని సాక్రిఫైస్కి లీడ్ చేస్తుంది. ప్యాట్రియాటిజం మిక్స్ అవుతుంది. ఇక మెసేజ్ వచ్చేసి లవ్లో సాల్వేషన్ ఉంది కానీ పెయిన్ ద్వారా. హిడెన్ డీటెయిల్స్ వచ్చేసి బర్నింగ్ సింబాల్, అలాగే శంకర్ ఇన్నర్ పెయిన్, ముక్తి పేరు salvation meaning, priest prophecy, fate గురించి. సో ఇది movie story. ఎలా అనిపించింది? అలాగే ఈ మూవీ మీరు చూసారా? ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఒకవేళ చూసినట్లయితే ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇది నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.